ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడల్, బండి భలే ఉంది. మీకు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇట్లా డౌన్ పేమెంట్ కట్టి, లేదంటే టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? Sairam Motors హఫీజ్పేటలో ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చాను, చూసుకోండి. పదహైదు వేలు, పదివేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని మీకు బండ్లు ఇట్లాంటి మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు అయితే మీరు ఫైనాన్స్ లో తీసుకోవచ్చు. చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్లు అయితే చూసేద్దాం. ఈ బండ్లన్నింటి కూడా మీకు ఒక పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా మీకు ఫైనాన్స్ చేస్తారు, చూసుకోండి. సో బండ్లు అయితే చాలా బాగున్నాయి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, టెస్ట్ రైడ్ చేయండి, చెక్ చేసుకోండి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి. మీకు Old మోడల్ కావాలంటే కూడా ఉన్నాయి. ఎఫ్జెడ్లు చాలా తక్కువ ధరలో ఉంటాయి. సో మీకు ఇరవై ముప్పై వేలలో కూడా బండ్లు దొరుకుతాయి. ప్రైజులు నెగోషియబుల్ అండ్ మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel rider Ravi Prakash. So rider Ravi Prakash ఛానల్కి మీ అందరికీ స్వాగతం. చాలా రోజులు అయిపోయింది, సారీ కొంచెం డిలే అయిపోతుంది. సో మీకైతే చాలా బండ్లు అయితే మీకు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇట్లా డౌన్ పేమెంట్ కట్టి, లేదంటే ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలలో బండ్లు తీసుకోవాలంటే, లేదు అంటే మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు ఇట్లా మంచి బండ్లు అయితే తీసుకోవాలంటే మీరు Sairam Motors అయితే వచ్చేసింది. హఫీజ్పేటలో ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి. మనకు main channel Raviprakash lifestyle కూడా ఉంది. సో అక్కడ కూడా ఎప్పుడు కంటిన్యూ అప్డేట్ కావాలంటే అక్కడికి వెళ్ళండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అక్కడ నుంచి కూడా మీరు అప్డేట్స్ కోసం చూసుకోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి బడ్జెట్లు కావాలో బండ్లు అయితే తీసుకొస్తా ఉంటాం. ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి, రండి చూసేద్దాం. M T fifteen, R one five, two twenty F, so ఏఎస్ వన్ ఫిఫ్టీ ఇట్లాంటి చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు అయితే చూసేద్దాం. ఈ బండ్లన్నింటి కూడా మీకు ఒక పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా మీకు ఫైనాన్స్ చేస్తారు. చూసుకోండి. సో బండ్లు అయితే చాలా బాగున్నాయి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, టెస్ట్ రైడ్ చేయండి, చెక్ చేసుకోండి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి. మీకు ఓల్డ్ మోడల్ కావాలంటే కూడా ఉన్నాయి. ఎఫ్జెడ్లు చాలా తక్కువ ధరలో ఉంటాయి. సో మీకు ఇరవై ముప్పై వేలలో కూడా బండ్లు దొరుకుతాయి. Sairam Motors హఫీజ్పేటలో ఉంటాయి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, చూసుకోండి. సో లేట్ చేయకుండా బండ్ల అన్నిటి ప్రైజులు కనుక్కుందాము, వచ్చేసేయండి. సో ఇక్కడ చూస్తే షైన్ ఉంది, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. బండి చాలా కొత్తగా నీట్ గా చాలా బాగా కనిపిస్తుంది, చాలా నీట్ గా ఉంది. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌసండ్, రెండు వేల ఇరవై రెండు model, twenty two model, seventy eight thousand. And ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ ఓల్డ్ మోడల్, ఇది ఓల్డ్ మోడల్ మీకు చాలా తక్కువ ధరలో దొరకవచ్చు. సో చూసుకోండి, టైర్లు గీర్లు కండిషన్ అంతా బాగుంది. చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. ఒక ముప్పై వేలు అట్లా ఉండొచ్చు. ఎఫ్జెడ్ చూసుకోండి. గ్లామర్ ఉంది, రెండు ఉన్నాయి గ్లామర్లు. సో రెండు కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఈ ఆ బండి కానీ ఈ రెండు మూడు కానీ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. మా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు ఫొటోస్ అన్ని పంపిస్తారు. రవిప్రకాష్ అనే వీడియో చూసి అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ చూస్తే డెబ్బై ఎనిమిది వేలు two twenty F seventy eight థౌసండ్కి అందుబాటులో ఉంది. బండి చాలా నీట్గా ఉంది, కొత్తగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే దీని మోడలు పద్దెనిమిది మోడలు, బట్ బండి నీట్గా ఉంది. చూసుకోండి, చెక్ చేసుకోండి, నచ్చితేనే కొనుక్కోండి. ఈడ పల్సర్ ఉంది, వన్ ఫిఫ్టీ సీసీ, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్, సెవెంటీ ఎయిట్ థౌజండ్ చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పల్సర్లో ఇంకోటి కూడా ఉంది. ఇది రెండు వేల ఇరవై మోడలు, రెండు వేల ఇరవై మోడలు నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. చూసుకోండి, పల్సరు బండి బాగుంది, చాలా కొత్తగా ఉంది, ఇది చాలా కొత్తగా ఉంది. చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేయండి, ఎంజాయ్ చేయండి, బండి కొనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే ఓల్డ్ మోడల్ ఎఫ్జెడ్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూస్తే టీవీఎస్లో స్టార్ స్టార్ సిటీ ప్లస్ అయితే ఉంది. ఇది పద్దెనిమిది మోడలు, ముప్పై తొమ్మిది వేలు, థర్టీ నైన్ థౌజండ్కే మీకు పద్దెనిమిది మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రెడియోన్ ఉంది, రెడియోన్ కూడా మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. కనుక్కోండి, మాట్లాడండి. ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, నెగోషియబుల్. అండ్ ఇక్కడ చూస్తే రెండు వేల పదిహేడు మోడలు, అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కే స్ప్లెండర్ I three smart అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది పంతొమ్మిది మోడల్, సారీ పద్నాలుగు మోడలు, నలభై రెండు వేలకి మీకు ప్యాషన్ ప్రో అయితే అందుబాటులో ఉంది. బ్లాక్ అండ్ రెడ్ కలర్లో Passion Pro forty two thousand, fixed కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా లుక్ భలే ఉంది. సో కాకపోతే స్పోర్ట్ స్పోక్ వీల్స్ రెండు వేల పద్నాలుగు మోడల్ నలభై రెండు వేలు, forty two thousand fixed price, negotiable ఉంటుంది. ఫైనాన్స్ కూడా అయిపోవచ్చు, ప్రైవేట్ ఫైనాన్స్ అవ్వచ్చు, కనుక్కోండి. ఇది స్పోక్ వీల్స్, ఇది అలాయ్ వీల్స్, ఇది స్పోక్ వీల్స్ చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది సేమ్ అనమాట, మోడల్ కొత్తది, పద్దెనిమిది మోడల్ అరవై రెండు వేలు, eighteen model sixty two thousand. And ఇక్కడ చూస్తే ఫైనాన్స్ అయిపోతుంది. రెండు వేల ఇరవై రెండు మోడలు అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్కి రెండు వేల ఇరవై రెండు మోడల్ హెచ్ఎఫ్ డీలక్స్ కొత్తగా ఉంది బండి, బ్రాండ్ న్యూ ఉంది. సూపర్ స్ప్లెండర్, సూపర్ స్ప్లెండర్ కూడా ఉంది మీకు. రెండు వేల ఇరవై రెండు మోడలు అరవై తొమ్మిది వేలు, సిక్స్టీ నైన్ థౌజండ్కి సూపర్ స్ప్లెండర్ హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది. బ్లాక్ కలర్లో, మొత్తం బ్లాక్ కలర్లో కావాలనుకుంటుంటారు, చూసుకోండి. మాఫియా మోడ్ అంటారు ఇట్లాంటి వాటిని. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బాగుంది బండి, బండి బాగుంది, ట్రై చేయండి. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ డీలక్స్ రెండు వేల ఇరవై మూడు మోడల్, లేటెస్ట్ మోడలు, అంటే ఒక సంవత్సరం ఓల్డేలే. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మీకు నలభై ఐదు వేలు, సెవెంటీన్ మోడలు ఫార్టీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది హెచ్ఎఫ్ డీలక్స్, చూసుకోండి. సిటీ హండ్రెడ్, సిటీ హండ్రెడ్ ఉంది మీకు నలభై రెండు నలభై ఏడు వేలు చెప్తున్నారు, పద్దెనిమిది మోడలు, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తే పద్దెనిమిది మోడలు అరవై ఏడు వేలు, అరవై ఏడు వేలు sorry twenty one model sixty seven thousand Splendor plus అయితే ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా చాలా కొత్తగా ఉంది బండి, చాలా కొత్తగా ఉంది నీట్గా. రెండు వేల ఇరవై మోడలు చూసుకోండి, అరవై ఒక్క వెయ్యి, సిక్స్టీ వన్ థౌజండ్కి అందుబాటులో ఉంది చూడండి. అండ్ ఇంకోటి ఉంది మనకు Splendor plus twenty four model ఎనభై నాలుగు వేలు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, బండి బాగుంది కొత్తగా, ట్రై చేయండి, నచ్చితేనే కొనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే లక్ష అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, R one five twenty three model, price fixed కాదు, నెగోషియబుల్ ఉంది, ఫైనాన్స్ కూడా అవుతుంది. ఒక నలభై వేలు కట్టి మీరు ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు దీనికి, చూసుకోండి. రండి షాప్ విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసి నచ్చితేనే కొనుక్కోండి. షాప్ అయితే బండి అయితే బ్రాండ్ న్యూ ఉంది, లుక్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే పల్సర్ యాభై ఐదు వేలు, Pulsar one fifty fifty five థౌజండ్కి అందుబాటులో ఉంది, కండిషన్ బాగుంది, చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. పదహారు model, sixteen model. Two twenty F అక్కడ ఇంకోటి కూడా ఉంది చూసుకోండి, టూ ట్వంటీ ఎఫ్ ఇంకోటి కూడా, బండి బాగుంది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే యూనికార్న్ అయితే ఉంది చూడండి, యూనికార్న్. సో ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు, ఎయిటీన్ మోడలు సెవెంటీ సెవెన్ థౌజండ్కి. And two twenty two twenty F కూడా సూపర్ ఉంది, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే షైన్ ఉంది, షైన్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. షైన్ కూడా బాగుంది బండి, షైన్ బాగుంది, కనుక్కోండి ఫోన్ చేసి. ఏఎస్ వన్ ఫిఫ్టీ చూడండి, ఇది కూడా బండి చాలా మంచి బండి, ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. యాభై సారీ అరవై ఐదు వేలు చెప్తున్నారు, పదహారు మోడల్, సిక్స్టీన్ మోడల్ చూడండి. అండ్ ఇక్కడ స్కూటీస్ కూడా ఉన్నాయి, స్కూటీస్ కూడా మీకు ఒక ముప్పై వేల నుంచి అయితే ప్రైజులు ఉన్నాయి. ఇది ఎనభై ఐదు వేలు, twenty three model Activa eighty five thousand. ఇది వచ్చేసి మీకు smart connect Ntorq twenty three model ఎనభై ఐదు వేలు, ఎంటార్క్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది చూడండి. బండి బాగుంది, ట్రై చేయండి. టీజీ రిజిస్ట్రేషన్ కూడా టీజీ. అండ్ ఇది మార్వెల్ ఎడిషన్ అనుకుంటా, చూసుకోండి. ఇది వచ్చేసి ఎంటీ ఫిఫ్టీన్ బ్రాండ్ న్యూ, ఎగ్జామ్ కొత్త బండి లెక్క అనిపిస్తుంది చూడండి. ఎంటీ ఫిఫ్టీన్ ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడలు, బండి భలే ఉంది, ట్రై చేయండి. లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక నలభై యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది చూడండి అది. అండ్ ఇక్కడ చూస్తే రెండు వేల ఇరవై రెండు మోడలు డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. యాక్టివా ట్వంటీ టూ మోడల్, ఇది కూడా ట్వంటీ వన్ మోడల్ అనుకుంటా, సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలు యాక్టివా చూడండి. అంబులెన్స్ అండ్ చూసుకోండి, ఇది వచ్చేసి తొంభై రెండు వేలకి రెండు వేల ఇరవై రెండు మోడల్ యాక్సెస్, రెండు వేల ఇరవై ఒకటి మోడలు డెబ్బై ఐదు వేలు, ఇరవై వేలు తేడా ఉంది కదా, పదైదా రెండింటికి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మీకు ఎయిటీన్ మోడల్, ఎయిటీన్ మోడల్ యాభై ఐదు వేలే, fifty five thousand. Fifty five ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది, నైంటీ వన్ ఉంది, ఏది కావాలనే తీసుకోవచ్చు. మంచి బండ్లు స్కూటీస్, యాక్సెస్ అంటేనే పవర్ఫుల్ బండి స్కూటీ. ఎయిటీన్ మోడల్ ఉంది యాక్టివా యాభై ఎనిమిది వేలు, fifty eight thousand. Sixty five thousand. Nineteen model అరవై ఐదు వేలు, ఇది కూడా అంతే, పంతొమ్మిది మోడలే అరవై ఐదు వేలు యాక్టివాలు రెండు. ఇది లక్ష ఇరవై వేలు చెప్తాను, ఇరవై ఐదు వేలు ట్వంటీ ఫోర్ మోడల్ అంట వెస్పా, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, తగ్గిస్తారు. సో కానీ బండి అయితే కొత్తది, చాలా కొత్తది, చాలా కొత్త బండి, ట్వంటీ ఫోర్ మోడల్, చాలా తక్కువ తిరిగింది కూడా. ట్రై చేయండి, తగ్గుతుంది ప్రైస్. అండ్ ఇక్కడ చూస్తే మీరు చూసుకోవచ్చు, డియో మస్తుంది బండి, ఫోన్ చేసి కనుక్కోండి, లేటెస్ట్ వెర్షన్. ఇక్కడ ఇంకోటి ఉంది Dio old model, twenty two model, డెబ్బై రెండు వేలకి, సెవెంటీ టూ థౌజండ్. ఫిక్స్డ్ కాదు, నెగోషియబులే, ఫైనాన్స్ కూడా అయిపోతాయి బండ్లకు. ఇక్కడ one twenty five C C Activa నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. పదహారు మోడల్. పదిహేడు మోడల్ యాభై రెండు వేలకే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే పద్దెనిమిది మోడలు నలభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది ఫ్యాషనో. అండ్ మైస్ట్రో ఎడ్జ్ ఫోన్ చేసి కనుక్కోండి, మైస్ట్రో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు Passion Pro I three smart అనమాట, Passion Pro I three smart, ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ఇది మీకు twenty three model Roadster S D నుంచి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది కూడా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది, కాకపోతే బండి కొత్తది, చాలా నీట్గా ఉంది. టెస్ట్ రైడ్ చేసి ఒకవేళ బండి నచ్చితే కొనుక్కోండి. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయినా అవుతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా చూసుకోండి. సో ఇది గైస్ ఈ విధంగా అయితే ఉంది. సో వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. సో త్వరలో క్యాష్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా. సో సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, మన సబ్స్క్రైబర్ అయితేనే ఇస్తాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గైస్. అంతవరకు సెలవు. Ride safe again, bye, thank you.
గుప్పుమంది గుండెలోనా.